ఆ వైఎస్ఆర్సీపీ నేతలను సినీ నటి samantha ఇప్పుడు వణికిస్తున్నారా? సినీ నటి samantha చేసిన ఆ వీడియో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ లీడర్స్లో ముచ్చెమటలు పట్టిస్తున్నాయా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
ఇప్పుడు samantha ఆ వైసీపీ నాయకుల్ని వణికిస్తుందా? samantha చేసినటువంటి ఆ వీడియో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులతో పాటుగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ముచ్చెమటలు పట్టిస్తున్నాయా అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా ఇక్కడ ఉల్టా జరిగింది. బేసికలీ లాస్ట్ ఎలక్షన్ అప్పుడు samantha ప్రమోషన్ చేసింది, 5 years before video అది. ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతుంది. అంటే samantha సపోర్ట్ చేస్తుంది, సో tdp బాగా లైమ్ లైట్లోకి వచ్చింది అని చెప్పేసి బయట న్యూస్ రాస్తున్నారు. కానీ అప్పుడు samantha ప్రచారం చేసింది కరెక్ట్
2019లో అనగాని సత్యప్రసాద్ గారికి మద్దతు తెలుపుతూ samantha గారు tdp కి ఓటు వేయండి, సైకిల్ గుర్తుకే మన ఓటు అంటూ కూడా ఒక వీడియో చేసింది.
అని చెప్పింది కదా.
ఆ వీడియోని ఇప్పుడు అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఇప్పుడు దాన్ని బలంగా వాడుకుంటుంది. ఈ దెబ్బకి అసలు వైఎస్ఆర్సీపీ నాయకులకి ముచ్చెమటలు పడుతున్నాయి అంటూ కూడా ఒక వార్తలు వస్తున్నాయి.
అప్పుడు గెలవలేదు కదా samantha ప్రచారం చేస్తే, మరి ఇప్పుడు వీళ్ళకి చెమటలు పట్టాల్సిన అవసరం ఏంటి? బేసిక్
అంటే ఇప్పటికే అన్ని సర్వేలు కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వస్తున్న నేపథ్యంలో, అంటే తెలుగుదేశం పార్టీ
అంటే సర్వేలకి వీళ్ళకి చెమటలు పట్టొచ్చు.
అంటే ఇప్పటికే అన్ని సర్వేలు కూడా తెలుగుదేశం జనసేన కూటమికే ఎక్కువ స్థానాలు రాబోతున్నాయి, తెలుగుదేశం జనసేన కూటమే అధికారంలోకి రాబోతుంది అంటూ కూడా చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు samantha గారు చేసినటువంటి, అంటే గతంలో samantha గారు చేసినటువంటి ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇది కూడా వైఎస్ఆర్సీపీకి మైనస్గా మారే అవకాశం ఉంది. సో samantha అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఆలోచిస్తారేమో, సైకిల్ గుర్తుకే ఓటేస్తారేమో అంటూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు భయపడుతున్నారు అంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి.
బేసిక్గా మాట్లాడాలంటే ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, కానీ సెంటిమెంట్ ప్రకారంగా అయితే అప్పుడు ఆవిడ చేసిన వీడియోకి వాళ్ళకి ఏం ఒరిగిందేమైతే లేదు. ఆవిడ చేసిన వీడియోకి అప్పుడైతే నిజంగా అంటే ఆ వీడియో వల్ల అక్కడ ఎవరు గెలవలేదు, ఏమీ అవ్వలా. జస్ట్ ఖర్చు పెట్టి ఒక సినిమా సెలబ్రిటీతో ఏదో చేయించుకున్నారు. ఈవిడ కూడా 4 రూపాయలు వచ్చాయి కదా అని ఏదెచ్చకెళ్ళి చక్కగా చెప్పేసి వచ్చింది, ఇక్కడే ఓటేయండి, ఖచ్చితంగా వేయండి అని. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మన తెలంగాణ మ్యాజిక్ గురించి మాట్లాడదాం. తెలంగాణలో లాస్ట్ టైం సోషల్ మీడియాని కేసీఆర్ వాడినంత ఎవ్వరు వాడరు. ప్రతి ఒక్కరు, ప్రతి ఇన్ఫ్లుయెన్సరు మా ఆయనే రావాలి, ఆయనే గెలవాలి, మా ఓటు కారుకే, మా ఓటు కారుకే అన్నారు. బట్ అదేం అసలు ఉపయోగపడలే ఇంచు కూడా, అది వేస్ట్. దానివల్ల వీళ్ళు భయపడి భయభ్రాంతులకు గురయ్యే ఏం ఉండదు. సింపుల్గా చెప్పాలి అంటే వాళ్ళ బహిరంగ సభలనే వీళ్ళు మైండ్లో పెట్టుకుంటారు. సర్వేలను కూడా ఎవడు పట్టించుకోడు. సర్వేలు ఏంటంటే వాడు చిల్లరిస్తే వాడికి చెప్తాడు, వీడు చిల్లరిస్తే వీడికి చెప్తాడు. బేసికల్లీ అంటే ఇంకా కామెడీని చెప్పాలంటే సర్వే మీకు ఎలా కావాలంటే అలా ఇస్తాను సార్, పోనీ ఈ ఊర్లో మీదే మెజారిటీ అని చెప్పమంటారని అడుగుతారు. అలాంటి ఉంటాయి సర్వేలు, వాళ్ళు ఏం పట్టించుకోనక్కర్లా. సీరియస్ సర్వేస్ కొన్ని చేస్తాయి కొన్ని సంస్థలు, వాటి ప్రకారంగా నువ్వు చెప్పింది కరెక్టే. tdp అధికారంలోకి వస్తుంది, రాబోతుంది. అండ్ వైఎస్ఆర్సీపీకి కొంచెం చాలా వాళ్ళు డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు జనాలు అని చెప్పేసి ఉన్న వార్త నిజమే, అంతవరకు ఓకే. కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఇప్పుడు ఆయన మొన్న ఏదో బహిరంగ సభ పెడితే 10 లక్షల మంది వచ్చారు. మా 10 లక్షల మంది ఓటేస్తారా లేదా తర్వాత సంగతి. బహిరంగ సభల్లో కనబడే జనాలను చూసే వీళ్ళు మీసాలు తిప్పుతారే తప్ప మిగతా ఏది కాదు, అంతే.
ఓకే
అది ఈ క్యాలిక్యులేషన్స్ ఎవరు పట్టించుకోరు, ఈ సర్వే రిపోర్ట్స్ ఎవరు పట్టించుకోరు. అండ్ నెక్స్ట్ ఇంకా సినీ తారల చేత వీళ్ళు చేసే ప్రమోషన్స్ని అస్సలు పట్టించుకోరు. దాంట్లో అసలు ఏం ఉండదు బేసికల్లీ. అంటే ఆ సినీ తారలు రాజకీయ పార్టీలో ఉండి చెయ్యుప్తేనే జనాలు పట్టించుకోవట్లా. అలాంటిది ఒక సినిమా హీరోయిన్ వచ్చేసి ఇలా ఇలా లింగ లింగం అనుకుంటూ ఓటు ఫర్ this party అని చెప్పేసి వెళ్ళిపోతే ఇది ఏముంటుంది చెప్పు? ఎవరైనా ఏమైనా అనుకుంటారా? అట్లా ఏం ఉండదు. జస్ట్ ఆవిడేదో ప్రమోషన్ కోసం ఎలా అయితే షాప్ ఓపెనింగ్కి వెళ్ళిందో, ఎలా అయితే ఈ పసుపు పొడి వాడండి అని చెప్పిందో, ఎలాగైతే ఈ కారం బాగా రుచిగా ఉంటుందని చెప్పిందో, ఎలాగైతే ఈ పట్టీలు వాడండి, ఈ బట్టలు కొనండి, ఈ నగలు కొనండి అని చెప్పిందో, అలాగే ఈ పార్టీకి ఓటేయండి అని చెప్పింది. It's a product for her.
Okay, అంతేగాని ఆవిడ చేసినటువంటి వీడియో వైఎస్ఆర్సీపీ నేతల మీద ప్రభావం చూపించే అవకాశం లేదంటారా?
వీళ్ళకి మరి వీళ్ళు భయపడితే భయపడవచ్చు మరి. అంటే ఆ ఒక చిన్న వీడియోకి అమ్మో ఇంత పెద్ద వీడియోకి అందరూ ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియా వాళ్ళు అందరూ ఓట్లు వేసేస్తారని వీళ్ళు భయపడితే ఇంతకు మించిన మూర్ఖులు ఇంకెక్కడ ఉండరు. అది వాళ్ళ కర్మ. వాళ్ళు నమ్మి భయపడి గజగజ వణికితే అది వాళ్ళ కర్మ.
అంటే ఈ వీడియో ప్రభావం వైఎస్ఆర్సీపీ మీద ఉండదంటారు.
అంటే ఉంటుందో లేదో నేను చెప్పలేను. Why? Because ఆ మెంటాలిటీలు ఎట్లా చచ్చాయో మనకు తెలియదు కదా. అమ్మో అదేదో samantha వీడియో చేసింది, అందరు రాష్ట్రం అంతా ఆమెకే ఓటేస్తారు వాళ్ళకే ఓటేస్తారు అనుకుంటే అది వీళ్ళ కర్మ, దద్దమ్మలు అనుకోవచ్చు. పట్టించుకోకపోతే వీళ్ళు పర్వాలేదు అనుకోవచ్చు. కానీ బేసికల్లీ ఒక మంచి స్థాయి ఉన్న ప్రతి లీడర్ కూడా ఈ సర్వేలో ఆ చెత్త అంతా అడ్వర్టైజ్మెంట్లు పట్టించుకోరు. జస్ట్ బహిరంగ సభలు చూస్తారు అంతే. ఎలక్షన్ ముందు ఎంత జనాలు వచ్చారు, ఎంత జనాలు, ఏ వాళ్ళ క్యాలిక్యులేషన్స్ వాళ్ళకే తెలుసు మనం చిల్లరిచ్చే తెచ్చుకున్నామని. కాకపోతే ఆ బలము, బల ప్రదర్శన అంటారు చూసావా, ఆ ప్రదర్శనని చూపించేయాలి. అట్లాంటి బల ప్రదర్శనలో ఒక 10-20 బహిరంగ సభలు చూపించారంటే అన్ని పేపర్లలో ఫుల్గా జనాలు జనాలు అది వేస్తారు కదా పైనుంచి క్రౌడ్, అది వేసి ఓహో జనాలందరూ ఈ పార్టీ వైపు ఉన్నారు అని చూపించే ప్రయత్నం చేస్తారు. కానీ లాస్ట్ ఎలక్షన్ టైంలో చెప్పలేం, అటు తిట్టి ఇటు తిట్టు అవ్వచ్చు. ఇప్పుడు లాస్ట్ టైం కూడా కేసీఆర్ అన్ని సభలు పెట్టాడు, కానీ కాంగ్రెస్ వచ్చిందిగా. అట్లా అట్లా కూడా జరగవచ్చు. బట్ samantha వీడియో వల్లే అంటే మరి ఇప్పుడు వీళ్ళు అది ఎప్పుడో 5 ఏళ్ల క్రితం వీడియో, ఇప్పుడు వీళ్ళు కూడా అందరు స్టార్లను పెట్టి చేసుకోవచ్చు కదా. ఇంకెందుకు బొంబాయి నుంచి ఊర్వశి రౌతేలని దీపికా పదుకొనని కూడా తెచ్చి ఓట్ ఫర్ వైఎస్ఆర్సీపీ అని చెప్పి పంపుకోవచ్చు. దానివల్ల ఏముండదు. దానివల్ల ఎవరైనా బాగుపడేది ఉంటే samantha బాగుపడుతుంది, కానీ వీళ్ళ కొరిగేది ఏముండదు.
మరి ఈ వీడియో, samantha వీడియో తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడకపోతే మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వింగ్ ఎవరైతే ఉన్నారో దాన్ని మళ్ళీ పబ్లిష్ చేయాల్సిన అవసరం ఏముంటుంది?
ఎందుకు ఉంది కదా. ఒకసారి మనం ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఒక స్టార్ హీరోయిన్తో చేయించుకుంటే మనం ఎన్నిసార్లన్నా వాడుకుంటాం, మన ఇష్టం, మనది, వాడుకోవడంలో తప్పే ఉంది. నెక్స్ట్ అలాగే అప్పుడు కూడా అనగాని ఎవరైతే ఉన్నా ఆయన బలం అంటే నేను సమంతతోనే ప్రచారం చేయించుకోగలిగాను చూసారా అని చెప్పుకోవడానికి ఆయన చేయించుకున్నాడే తప్పితే అది ఇప్పుడు కూడా ఆయనకు అది ఉపయోగపడుద్దో లేదో చెప్పలేం. కాకపోతే మన దగ్గర ప్రోడక్ట్ ఉన్నప్పుడు ఎన్నిసార్లైనా వైరల్ చేసుకోవచ్చు, అంతే కదా, మన ఇష్టం అది. సో ఉంది కదా ఫ్రీగా. ఇప్పుడు మళ్ళీ కొత్తగా సమంతను పెట్టి ఇంకో 5 కోట్లు ఇచ్చి చేయించలేరు. అప్పుడు ఏ 5కో 6కో అయి ఉంటుంది, ఇప్పుడు 10 ఇచ్చినా చేయరు, అంతే కదా. ఇప్పుడు ఆమె స్టార్డమ్ కూడా పెరిగింది. సో ఆ రకంగా చూసుకుంటే పాతదే మళ్ళీ మళ్ళీ వాడుకుంటాం. వాళ్ళకి తెలుసు మనం చిల్లరిచ్చే తెచ్చుకున్నామని. కాకపోతే ఆ బలము, బల ప్రదర్శన అంటారు చూసావా, ఆ ప్రదర్శనని చూపించేయాలి. అట్లాంటి బల ప్రదర్శనలో ఒక 10-20 బహిరంగ సభలు చూపించారంటే అన్ని పేపర్లలో ఫుల్గా జనాలు జనాలు అది వేస్తారు కదా పైనుంచి క్రౌడ్, అది వేసి ఓహో జనాలందరూ ఈ పార్టీ వైపు ఉన్నారు అని చూపించే ప్రయత్నం చేస్తారు. కానీ లాస్ట్ ఎలక్షన్ టైంలో చెప్పలేం, అటు తిట్టి ఇటు తిట్టు అవ్వచ్చు. ఇప్పుడు లాస్ట్ టైం కూడా కేసీఆర్ అన్ని సభలు పెట్టాడు, కానీ కాంగ్రెస్ బలము, బల ప్రదర్శన అంటారు చూసావా, ఆ ప్రదర్శనని చూపించేయాలి. అట్లాంటి బల ప్రదర్శనలో ఒక 10-20 బహిరంగ సభలు చూపించారంటే అన్ని పేపర్లలో ఫుల్గా జనాలు జనాలు అది వేస్తారు కదా పైనుంచి క్రౌడ్, అది వేసి ఓహో జనాలందరూ ఈ పార్టీ వైపు ఉన్నారు అని చూపించే ప్రయత్నం చేస్తారు. కానీ లాస్ట్ ఎలక్షన్ టైంలో చెప్పలేం, అటు తిట్టి ఇటు తిట్టు అవ్వచ్చు. ఇప్పుడు.